ఈ ధర్నా పెట్టాలని మేము ఏర్పాటుల యొక్క ప్రాణాలు గాలిలో దీపంలాగా మారుతా ఉన్నాయి. ఎంతకాలం ఇట్లా ఉండాలి అనేటటువంటి ఒక ఆవేదన వ్యక్తమైంది. కాబట్టి
వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అరే కార్మికుల చట్టాలు అమలు చేసే వరకు నేడు చల్.
కార్మికుల
చేయర చెయ్యే లడాయి, చేయర చెయ్యే లడాయి, చేయర చెయ్యే లడాయి. వర్గమంతా,
కార్మిక వర్గమంతా,
అరే కార్మిక వర్గమంతా.
సేఫ్టీ నిబంధనలు పాటించకపోవడం రెండో కారణం, అసలు అలారం సిస్టమే లేకపోవడం మూడో కారణం అని చెప్తున్నాయి. మరి ఇవన్నిటి కారణం ఏంటంటే గత రాష్ట్ర ప్రభుత్వం 2019లో ఒక జీవో విడుదల చేసింది, ఈజీ డూయింగ్ బిజినెస్. అంటే ఏ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కానీ, ఏ లేబర్ ఆఫీసర్ కానీ, ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ కంపెనీలను విజిట్ చేయొద్దు, థర్డ్ పార్టీ సర్టిఫికేట్ తోటి వాడు నడపొద్దు అని చెప్తున్న పరిణామాల ప్రభావమే ఈ హత్యలు. ఈ హత్యలకు కారణమైన యజమానిని శిక్షించాలి. ఇంతవరకు ఒక్క యజమానిని కూడా శిక్షించలేవు. సేఫ్టీ నిబంధనలు పాటించకపోవడం రెండో కారణం, అసలు అలారం సిస్టమే లేకపోవడం మూడో కారణం అని చెప్తున్నాయి. మరి ఇవన్నిటి కారణం ఏంటంటే గత రాష్ట్ర ప్రభుత్వం 2019లో ఒక జీవో విడుదల చేసింది, ఈజీ డూయింగ్ బిజినెస్. అంటే ఏ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కానీ, ఏ లేబర్ ఆఫీసర్ కానీ, ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ కంపెనీలను విజిట్ చేయొద్దు, థర్డ్ పార్టీ సర్టిఫికేట్ తోటి వాడు నడపొద్దు అని చెప్తున్న పరిణామాల ప్రభావమే ఈ హత్యలు. ఈ హత్యలకు కారణమైన యజమానిని శిక్షించాలి. ఇంతవరకు ఒక్క యజమానిని కూడా శిక్షించలేవు. మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలోని కార్మికులందరికీ నమస్కారం. నేను ఈశ్వర్ ప్రసాద్, HMS రాష్ట్ర కార్యదర్శి. 30 నాడు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో గద్దర్గలము, HMS, BMS మిత్రులు, ఇతర సంఘాలు పాల్గొన్నాయి. కొన్ని డిమాండ్లపైన ఐక్యంగా పోరాటాలు నిర్వహించిన క్రమంలో ఈ మహాధర్నా, నిరసన ధర్నా నిర్వహిస్తున్నాం. అవి ప్రధానంగా సిగాచి పరిశ్రమలో బ్లాస్టింగ్ జరిగి 50 మంది ప్రాణాలు కోల్పోయి 20 మంది క్షతగాత్రులై మొత్తం జీవితాలన్నీ దుర్లభం అయిపోయినాయి. కారణం ఏంది? గత రాష్ట్ర ప్రభుత్వం 2019లో ఈజీ డూయింగ్ బిజినెస్ అని ఒక జీవో రిలీజ్ చేసి ఎవడు విజిట్ చేయొద్దు, factories inspector, pollution control board, labour department ఏ పరిశ్రమను విజిట్ చేయకుండా జీవో చేసిన దుర్మార్గం ఫలితంగా వీళ్ళు క్షతగాత్రులు రాలిపోతూ ఉన్నారు. ఇంతకుముందు దౌలతాబాద్లో, అంతకుముందు ఘటపోతారంలో, ఇప్పుడు పాశమైలారంలో. కాబట్టి తక్షణం ఆ జీవోను, 2019 జీవోను రద్దు చేయాలని ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లాలో కలెక్టర్ గారికి నివేదిస్తున్నాం, ఏ కంపెనీ కూడా కనీస వేతనాల జీవో అమలు చేయట్లేదు. ఎంఎస్ ఇండస్ట్రీ లిమిటెడ్ నుంచి ఇవాళ మహేంద్ర నుంచి తోషిబా వరకు కనీస వేతనాల జీవోను అమలు చేయడానికి ఎవరు సిద్ధపడతలేడు. అన్స్కిల్డ్ కార్మికులు, సెమీ స్కిల్డ్ కార్మికులు, హైలీ స్కిల్డ్ కార్మికులకు వేరే వేరే వేతనం ఇవ్వాలని జీఓఎంఎస్ చెప్తున్నా చాలా స్పష్టంగా. కానీ ఎవరు ఏ కంపెనీ అమలు చేయకపోతే మరి లేబర్ డిపార్ట్మెంటు కలెక్టర్ గారు ఇన్వాల్వ్ అయ్యి సాల్వ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
కార్మికులు చల్లాచెదురుగా చనిపోయినటువంటి పరిస్థితులు ఒకసారి సమాజంలో మనం ఆలోచన చేసినప్పుడు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ వచ్చేసి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్లకు ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించడం తప్ప బేసికల్గా ఇవి ఎట్లా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, వాటికి పునాది ఏంది? గతంలో ఈ మెదక్ జిల్లాలో కనీసము ఒక 800 పరిశ్రమలు ఈ medical mafia, land mafia, sand mafia, liquor mafia ఇవన్నీ కూడా రాజ్యమేలుతున్నటువంటి సందర్భం. మరి 800 పరిశ్రమలు ఉన్నటువంటి ఈ మెదక్ జిల్లాలో గత 10 సంవత్సరాల లోపల దరిదాపుగా ఒక 1000 మంది కార్మికులు చచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి అఫీషియల్గా. మరి ఇక్కడ ఏ ప్రజాప్రతినిధులు దీన్ని ఖండించారు? ఏ ప్రభుత్వాలు వీళ్లకు అండగా నిలబడ్డాయి? ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ట్రేడ్ యూనియన్లు కూడా వాళ్ళకు మద్దతు ఇవ్వకపోవడం శోచనీయం.
నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, వలస కార్మికులు ఎవరైతే ఉన్నారో కొన్ని వేల మంది, లక్షల మంది ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. వాళ్ళు ఈరోజు ఏ హక్కులు సాధించుకోలేక వాళ్ళు వెట్టి చాకిరికి గురి అవుతూ, శ్రమ దోపిడీకి గురి అవుతూ వెళ్తున్నారు. దీన్ని తప్పకుండా తక్షణం ప్రభుత్వం అసెంబ్లీలో ఒక మంచి తీర్మానం చేసి వాళ్ళకు ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయాలి. ప్రధానంగా వాళ్ళకి ఏంటంటే ఏ యొక్క కంపెనీలో కూడా వాళ్ళకు అటెండెన్స్ రిజిస్టర్ ఉండదు, వాళ్ళ మస్టర్ రోల్ ఉండదు, వాళ్ళకి పిఎఫ్లో ఈఎస్ఐలో ఎక్కడ కూడా రికార్డు ఉండదు. కాంట్రాక్టర్ కూడా నామమాత్రం ఒక నలుగురినో ఐదుగురినో ఫార్మాలిటీకి పెట్టి మిగతా వాళ్ళంతా కూడా శ్రమ దోపిడీతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఈ వ్యవస్థ మారాలి. మైగ్రేట్ లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కార్మికులే కాబట్టి వాళ్ళకి రక్షణ తక్షణం జరిగే విధంగా మిగతా రాష్ట్రాల నుంచి వచ్చిన ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు వీళ్ళ యొక్క రక్షణకి ఒక రక్షణ కవచంగా ఉండాలనేది ప్రధాన డిమాండ్.